ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం. ఈరోజు నాకున్న అభిప్రాయం రేపు నాకు తప్పని తెలిస్తే మార్చుకోవడానికి రెడీగా ఉండాలి. ప్రతిరోజు నేర్చుకో, ప్రతిరోజు మార్చుకో, రూపాంతరం చెందుతూ ఉంటుంది నీ ఆత్మీయ జీవితం. శ్రేష్టమైన మార్గంలోనికి వెళ్ళిపోతుంది నీ ఆత్మీయ జీవితం. ప్రతిరోజు నేర్చుకొని ప్రతిరోజు మార్చుకునేవాని చెయ్యి పరిశుద్ధాత్ముడు పట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఆత్మీయ జీవితం ముందు చూసారండి, అది ఇట్లా డౌన్ ఫాల్ ఉండదు, హైట్లో ఉంటుంది. అందుకే భక్తుడు ఏమంటాడు, ఎక్కలేని ఎత్తైన కొండను ఎక్కించు ప్రభువా అన్నాడు కదా. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఆల్రెడీ నేను 2-3 సార్లు చెప్పాను, ఇది యూట్యూబ్లో కూడా ఉంది, మీరు ఎంతమంది చూసారో లేదో తెలియదు, కానీ ఇక్కడున్న మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ ఆత్మీయ జీవితం చాలా ఎత్తైనదంట, ఎక్కలేని ఎత్తైన కొండ అన్నాడు. ఈ కొండను మనం ఎక్కాలంటే మనం దేవుని చేయబట్టుకున్నా ఎక్కలేము. మీకు తెలుసా, సాక్షాత్తు దేవుని చేయబట్టుకున్నా మనం ఈ కొండ ఎక్కడం కుదరదు. ఎందుకు కుదరదో చెప్తాను చూడండి. మీరు దేవుని చేయబట్టుకున్నారు, ఈ కొండ ఎక్కాలని ప్రయత్నిస్తున్నారు, మీరు ఈ కొండ ఎక్కలేరు, ఈ ఆత్మీయ అంతస్తు యొక్క పరాకాష్ఠను మీరు చేరలేరు. కానీ మీరు దేవుని చేయి పట్టుకున్నందుకు మీరు అన్ని విషయాల్లో బాగుంటారు. దేవుని చేయి పట్టుకున్నందుకు మీరు రక్షించబడతారు. దేవుని చేయి పట్టుకున్నందుకు మీ ద్వారా కూడా అనేకులకు రక్షణ వస్తుంది. మీరు దేవుని చేయి పట్టుకున్నప్పుడు మీ సమస్యల నుంచి మీరు విడుదల పొందుతారు. మీరు దేవుని చేయి పట్టుకున్నారు కాబట్టి మీరు వృద్ధి చెందుతారు, క్షేమాభివృద్ధి పొందుతారు, వెలుగులో ఉంటారు. మీరు దేవుని చేయి పట్టుకున్నందుకు ఇక్కడ అంతా బాగానే ఉంటుంది, కానీ పైకి మాత్రం ఎక్కలేరు. ఎందుకు ఎక్కలేరో చెప్పనా? మీరు కానీ పైకి ఎక్కే ప్రయత్నం చేసినప్పుడు సాతాను భయంకరమైన భూకంపాలు కలగజేస్తాడు, భయంకరమైన తుఫానులు కలగజేస్తాడు నీ బ్రతుకులో. అప్పుడు నువ్వు భయపడి ఆయన చేయి విడిచిపెడతావు, కొండ మీద నుంచి కింద పడిపోతావు. ఎంత ఎక్కావో అంత కింద పడిపోతావు. కాబట్టి నువ్వు ఆయన చేయి పట్టుకున్నా సరే నువ్వు పైకి ఎక్కలేవు. మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. సార్ ఒకసారి ముందుకు వస్తారా? ఒక్కసారి ఇదిగోండి, ఇప్పుడు ఈ అయ్యగారు దేవుడు అనుకోండి. ఎవరైనా దేవుడు. నేను ఇప్పుడు ఈయన చేయి పట్టుకున్నాను, కానీ నేను ఈ కొండ ఎక్కలేను. ఈయన చేయి పట్టుకుంటే నేను అన్ని విషయాల్లో బాగుంటానేమో, కానీ కొండ మాత్రం ఎక్కలేను. పొరపాటుగా నేను బలవంతంగా కొండ ఎక్కినా సరే భయపడి ఈయన చేయి విడిచిపెట్టి పడిపోతాను. అందుకు ఈయన కూడా ఎక్కించాడు నన్ను పైకి. నువ్వు ఆయన చేయి పట్టుకున్నా ఆయన కొండెక్కించాడు. ఈ లోకంలో అన్ని విషయాల్లో నువ్వు బాగుంటావు, కానీ కొండెక్కలేవు. కానీ ఒక రోజు వస్తుంది, ఆయన నీ చేయి పట్టుకుంటాడు, అప్పుడు నువ్వు ఈ కొండెక్కగలుగుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఆయన నీ చేయి పట్టుకుంటే ఈ కొండ ఈజీగా ఎక్కుతావు. ఎందుకో తెలుసా? ఎన్ని తుఫానులు వచ్చినా ఆయన నిన్ను విడిచిపెట్టాడు కాబట్టి, ఎన్ని భూకంపాలు వచ్చినా ఆయన నిన్ను విడిచిపెట్టాడు కాబట్టి చంకనెత్తుకొని తీసుకెళ్ళిపోతాడు పైకి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, మనం ఆయన చేయి పట్టుకోవాలా, ఆయన మన చేయి పట్టుకోవాలా? Right, thank you sir. ఇప్పుడు ఆయన నీ చేయి పట్టుకోవాలంటే నీకు కావాల్సింది ఏమిటి చెప్పు?
ఆశీర్వాదాలు దీవెనల కోసం పరిగెత్తడం కాదు, ఆయన చిత్తం కోసం పరిగెత్తే వాళ్ళ చేయి ఆయన పట్టుకోవాలనుకుంటున్నాడు. ఆమేన్, ఆమేన్. ఆయన మనసులో చోటు కోసం పరిగెత్తే వాళ్ళ చేయి ఆయన పట్టుకోబోతున్నాడు. ఆయన నిన్ను ఖచ్చితంగా ఎక్కిస్తాడు. అందుకే భక్తుడు అన్నాడు, ఎక్కుతా ప్రభువా కాదు, ఎక్కించు ప్రభువా. ఎక్కలేని ఎత్తైన కొండను ఎక్కించు, నువ్వు ఎక్కిస్తే తప్ప నేను ఎక్కలేను అంటున్నాడు. మనమేమంటున్నాం తెలుసా? నువ్వు నన్ను దీవించి ఎక్కేస్తా, నా వెనుకుండి ఎక్కేస్తా, నువ్వు ఒక్కసారి ఊ అని ఎక్కేస్తా, నువ్వు ఏం చేయలేవు, నువ్వు నీ వల్ల కాదు నువ్వు ఎక్కడం. ఆత్మీయ జీవితం అంటే పొగమంచు లాంటి మాయా ప్రపంచం అనుకున్నావా? ఓం భీం బుష్ అంటే అయిపోవడానికి అదో మాయా ప్రపంచంలాగా బ్రతికేస్తున్నారు. లేదు లేదు. కొందరు ఈ మధ్య ఇలా తయారయ్యారు, యేసు నామంలో నేను సాతాన్ని బంధిస్తున్నాను, తొక్కేస్తున్నానంట. ఏంటంట? యేసు నామంలో సాతాన్ని తొక్కేస్తున్నారంటే ఏమనుకుంటున్నారు మీరు వాడిని? నువ్వు తొక్కేస్తున్నావంటే నీ కాళ్ళ కింద వచ్చేసి తొక్కుము, నేను నీ కాళ్ళ కిందికి వచ్చాను తొక్కుమంటాడు అనుకున్నావా? సాతాన్ని తొక్కడం అంటే ఏమనుకున్నారు మీరు? మహా హేమాహేమీలైన అత్యంత బలవంతులైన దేవదూతలే ఇప్పటికి వాడిని చూసి భయపడుతున్నారు, తొక్కలేకపోతున్నారు, వానితో వాదించలేక వెనుదిరిగారంట చాలామంది దేవదూతలు. అందుకే దేవుడు ఏమన్నాడో తెలుసా? వాణ్ణి ఒకరు సామాన్యంగా తొక్కలేరని శీఘ్రముగానే నేను వాణ్ణి మీ కాళ్ళ క్రింద చిదగ తొక్కిస్తాను అన్నాడు. మనం తొక్కగలం కాదు, ఆయన తొక్కిస్తాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. వాణ్ణి తొక్కాలంటే కూడా ఎవరు చేయి మన దగ్గర మనల్ని ఎవరు పట్టుకోవాలి? ఆయన చేయి పట్టుకోవాలి. మీకు విషయం చెప్పనా? మనలో ఏ ఒక్క సింగిల్ పర్సన్ సాతాన్ని చిదగదొక్కలేడు. కానీ మనం అందరం ఒకటైతే ఏక శరీరం అవుతాం కదా. ఈ సంఘ శరీరానికి కాళ్ళు కూడా ఉంటాయి కదా. ఆ సంఘ శరీరం యొక్క కాళ్ళ క్రింద వాడు చిదగదొక్కబడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మనం అందరం ఒకటే అవ్వలేదు. వాడిని ఎలా తొక్కుతాం చెప్పండి? మనము వేరువేరుగా ఉన్నంత వరకు వాడే రాజు, ఆడుకున్నంత ఆట వాడికి. సంఘాలన్నీ ఒకటైన రోజున, సంఘ సేవకులందరూ ఒకటైన రోజున, అందరి విశ్వాసాలు నమ్మకాలు ఒక్కటైన రోజున, ఆ రోజు వాడు చితకదొక్కబడతాడు. ఆ రోజు వాడి చాప్టర్ క్లోజ్ అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, మనల్ని మనం కట్టుకుందామా? మనం అందరం కట్టుకుందామా? ఎవరిని వాళ్ళే కట్టుకునే పని పెట్టుకున్నంత వరకు దేవుడు తన పరిచర్యను ముగించలేడు. దేవుని రాజ్యం కట్టబడదు. నా సంఘం, నా పిల్లలు, నా కుటుంబం ఇట్లా అనుకున్నంత వరకు అవ్వదు. మనం అనుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అదే పరిశుద్ధాత్మునికి ఇష్టం. అలాంటి సేవ, అలాంటి భక్తి, అలాంటి విశ్వాసం, అలాంటి ప్రచలమైతేనే ఈ భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే అంటాడు, ఏక మనస్సు ఏకాత్మ. ఏమన్నాడు? ఏక మనస్సు ఏకాత్మ రావాలి సంఘంలోనికి, అప్పుడే అది సాధ్యమవుతుంది. ఈ చివరి దినాల్లో సంఘం తెలుసుకోవలసిన అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఒకటి నేను చెబుతున్నాను. మీరు దేవుని మనసులో చోటు సంపాదించుకోవడానికి దేవుని ఆలోచన విధానాన్ని పొందుకోవాలి. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. మనం ఎంత ఏ స్థాయికి కిందికి దిగి పడిపోయామో మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను.
దేవుడు నిన్ను దర్శించాడు ఈ రాత్రి. దర్శించి రేపటికి సరిగ్గా ఇదే సమయానికి నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తానని చెప్పాడు. అప్పుడు నీ దగ్గర ఎంత టైం మిగిలింది? 24 గంటలు. ఇదే సమయం అంటే మళ్ళీ 24 గంటలే కదా. ఒక్కరోజు టైం ఉంటుంది నీకు. తెల్లవారింది, నువ్వు నిద్ర లేచావు. లేవగానే నీ ఇంట్లోకి 2 పాంప్లెంట్స్ వచ్చాయి, మీటింగ్ పాంప్లెంట్స్. ఈ మీటింగ్ పాంప్లెంట్ కూడా వచ్చింది కదా నీ దగ్గరికి, అలాగే వచ్చేసినాయి. అయితే నీ ఇంటి నుండి ఎడమ వైపుకో సభ జరుగుతుంది, నీ ఇంటి నుండి కుడివైపుకో సభ జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. మీ ఇంటి నుండి ఎడమవైపుకో సభ జరుగుతుంది, నీ ఇంటి నుండి కుడివైపుకో సభ జరుగుతుంది. ఎడమవైపు సభలో స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు చూస్తుండగా జరిగిపోతున్నాయి. కుంటోళ్ళు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. కుడివైపు సభలో దేవుని జ్ఞానం, దేవుని మర్మం, దేవుని రహస్యాలు, దేవుని ఆలోచన బోధించబడుతుంది. మీరు చెప్పండి, ఎక్కువ మంది క్రైస్తవులు ఎక్కడుంటారు? అంతే కదా సార్? స్వస్థతలు, అద్భుతాలు ఎక్కడుంటే అక్కడే. సరే, మీ ఇంట్లో బాధలు ఉన్నాయి, మీ ఒంట్లో వ్యాధులు ఉన్నాయి, మీరు ఎక్కడుంటారు? మేము కూడా అటే. సరే, దేవుడు నిన్ను ఎంతకాలం బ్రతుకుతావని చెప్పాడు? ఎప్పుడు తీసుకెళ్తానన్నాడు? ఒక రోజు ముందు దర్శించి 24 గంటలు నిన్ను తీసుకెళ్తానన్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? ఇప్పుడు కూడా అక్కడికి వెళ్తాం కదా సార్ అంటారు. ఇప్పుడు చూడండి, స్వస్థపడి ఈ శరీరాన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోవాలి. నీకేమైనా లాభమా? బాగుపడిన శరీరాన్ని విడిచిపెట్టడం తప్ప నీకు వేరే లాభం లేదు కదా. ఆ ఒక్కరోజు నువ్వు బాగుపడకపోయినా పర్వాలేదని చెప్పి ఇటు వెళ్లకుండా, ఎడమవైపు వెళ్లకుండా కుడివైపుకి వచ్చి దేవుని గూర్చిన జ్ఞానం నేర్చుకొని, దేవుని గూర్చిన మర్మము నేర్చుకుంటే ఆ తర్వాత నువ్వు చనిపోతావు. అయితే చనిపోయినా కానీ ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు ఇక్కడికి వెళ్ళి స్వస్థపడి చనిపోతే, స్వస్థపడిన బాగుపడిన శరీరాన్ని విడిచి వెళ్తావు, నీకు ఏ లాభం లేదు. కానీ నువ్వు ఇక్కడికి వెళ్ళి స్వస్థపడకపోయినా పర్వాలేదని దేవుని జ్ఞానం నేర్చుకుని నువ్వు చనిపోతే పరలోకంలో నీ అంతస్తు పెరుగుతుంది, నీ మహిమ పెరుగుతుంది, అది శాశ్వత కాలం ఉంటుంది నీకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.